పాత్రులమగునట్టు ప్రార్థించుదము. జగద్రక్షకుడైన యేసువా, మీ స్లీబ క్రింద నిలిచి ఉండిన మీ దివ్యమాతను మీ ప్రియ శిష్యునికి తల్లిగా పాలించితిరే. ఇదిగో మాకు ఇంతటి అనుగ్రహం దయచేసి దేవారి కాల ప్రమాణమందు నిజమైన మనుషుడై జన్మింప తెలుసుకున్నటువంటి అమ్మ యొక్క బిడ్డలుగా ఉండే భాగ్యమును మాకెప్పటికీ ప్రాప్తింపచేయను ఆదరించండి స్వామి.
మైక్ పెట్టరా. మైక్ ఆన్
మైక్ దగ్గర పెట్టమని చెప్పు.
అది
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇప్పుడు అందరం లేచి నిలబడి స్వాగత గీతాన్ని పాడుకుందాం. ఈ పరిశుద్ధ దివ్య బలి పూజలో మనందరం విశ్వాసంతో పాల్పంచుకుందాం.
శుభవేళ దేవుని సన్నిధికి, రండి శుభవేళ దేవుని సన్నిధికి, జీవిత దేవుని కీర్తింత, ప్రాణ ప్రియుని ప్రార్థింత, జీవిత దేవుని కీర్తింత, ప్రాణ ప్రియుని ప్రార్థింత, రండి శుభవేళ దేవుని సన్నిధికి.